నువ్వే పాత్ర పోషించావు ఏంటి? ఈ మాక్ అసెంబ్లీలో నువ్వు కూడా ఒక ఎమ్మెల్యే స్థాయిలో వచ్చి కూర్చున్నావు అంటే ఏమనిపిస్తుంది ఏంటి?
చాలా ఆనందంగా ఉంది.
ఉమ్.
మేము గవర్నమెంట్ పిల్లలు అందరూ తక్కువగా చూస్తారు, కానీ నా- నారా లోకేష్ గారు ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయిన తర్వాత గవర్నమెంట్ పిల్లలు పీక్స్ పీక్స్ దాకా గౌరవాన్ని తీసుకొని వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము అసలు అనుకోనే లేదు ఇక్కడికి వస్తామని.
ఉమ్.
అనుకోకుండా అనుకోని సంఘటనల్లో సార్ నారా లోకేష్ గారు ఈ స్కీమ్ని పెట్టి చాలా మంచి పని చేశారు.
ఉమ్.
అంటే మాకు కూడా ఒక గుర్తింపు.
అవును.
అసెంబ్లీ ఎలా ఉంటుందో కూడా తెలియదు అసలు మాకు.
ఉమ్.
నారా లోకేష్ గారు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత మేము వచ్చి పార్టిసిపేట్ చేసి అసెంబ్లీని చూసిన తర్వాత వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది మాకు.
ఉమ్. ఉమ్. సో పొలిటీషియన్ అంటే అదొక బాధ్యత. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు అంటే ప్రజాసేవ చేయాలి అనేది ఇక్కడ మీరు వచ్చే కింద స్పష్టంగా తెలిసిందంటే జీవో పాస్ చేయడం, వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయడం, లేదా దానికి మళ్ళీ జవాబుదారీగా జవాబు చెప్పడం, ఇవన్నీ మీకు అర్థమైందా?
అంత వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయింది మాకు.
ఉమ్.
అర్థం కాదు, దానికంటే ఇంకా పెద్ద పదం వాడితే కూడా తప్పులేదు, అంత ఎక్స్పీరియన్స్ అయింది.
ఉమ్. సో ఏం చెప్తావు లోకేష్ గారికి, ఏం చెప్తావు నీ తరపు నుంచి?
నా తరపు నుంచి లోకేష్ గారికి చాలా చాలా అంటే ఆ ధన్యవాదాలు కూడా సరిపోవేమో ఆయనకి, చాలా ధన్యవాదాలు.
ఉమ్.